లోన్ యాప్స్ ఆగడాలు మితిమీరుతున్నాయి. ఫోన్లు చేసి లోన్ తీసుకోవాలంటూ ఫోర్స్ చేస్తున్నారు.
లోన్ యాప్స్ మోసాలకు ప్రజలకు హెచ్చరిక. మొబైల్ లోన్ యాప్స్ ద్వారా తక్కువ సమయంలో ఎలాంటి పత్రాలతో అవసరం లేకుండానే రుణం అందిస్తామని ప్రలోభాలను గురి చేస్తున్నారు. కానీ అవి చాలా వరకు మోసపూరితమైనవి. ప్రజలు తమ వ్యక్తిగత బ్యాంకు మరియు ఫోటో గ్యాలరీ డేటాను ఈ యాప్స్ ద్వారా షేర్ చేయడం వల్ల తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. లోన్ యాప్స్ మోసానికి గురికావద్దు, జాగ్రత్తలు పాటించండి. అధికారికంగా ఆమోదించిన బ్యాంకులు, ఎన్బిఎఫ్సిల ద్వారా మాత్రమే రుణం పొందండి. అనుమానాస్పదంగా ఉన్న లోన్ యాప్లను డౌన్లోడ్ చేయకండి. చట్టబద్ధమైన రుణ సంస్థలు మిమ్మలను బెదిరించవు లేదా మీ కుటుంబ సభ్యులను వేధించవు. అత్యధిక వడ్డీతో తక్కువ కాల వ్యవధిలో రుణాలు ఇచ్చే యాప్స్ పట్ల అప్రమత్తంగా ఉండండి. మోసపోయినా భయపడవద్దు. వెంటనే cyber crime help line 1930, national cyber crime portal www.cybercrime.gov.in. చైతన్యం కలిగి ఉండండి. నకిలీ లోన్ యాప్స్ మోసాలకు అడ్డుకట్ట వేయండి. మీ అప్రమత్తతే మీకు రక్ష. సదా మీ సేవలో మీ రాచకొండ పోలీస్.